Mummidivaram Y S R Congress party M L A అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్కు మద్దతుగా ఆయన ఇద్దరు కుమారులు ఐ పోలవరం మండల పరిధిలోని జి వేమవరం గ్రామంలో సుమంత్, రేవంత్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మెండా వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ చోడిశెట్టి సత్తయ్య నాయుడు, గ్రామ కమిటీ కన్వీనర్ పెట్ల సతీష్, నల్లా మోహన్ రావు, పాటి నాగబాబు, వడగళ్ల వీరబాబు, మారిశెట్టి వెంకన్నబాబు, కూనపురెడ్డి రాజ్ కుమార్, పోతులు బలరాం, కామిశెట్టి వెంకటేశ్వరరావు, బొబ్బిలి వెంకన్న, కొండెపూడి సురేష్, శివ, రాయపరెడ్డి బుజ్జి, పెనుమళ్ల బుజ్జి బృందంతో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కూనపురెడ్డి సత్యనారాయణ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్కు మద్దతు తెలిపారు. రానున్న ఎన్నికల్లో పొన్నాడ సతీష్ విజయానికి తన వంతు కృషి చేస్తానని వెల్లడించారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అలాగే వివిధ గ్రామాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
తిరిగి పొద్దు నుంచి తిరిగి కష్టపడి ఫోటో తీసి. ఆ బాక్స్ ఎలా ఇచ్చింది?
అమ్మ మనకి వచ్చి ఈ జనవరి మన ఎన్నికలు ఉన్నాయమ్మా.
వచ్చేసారు. నా పక్క వచ్చి
తప్పనిసరిగా సతీష్ గారిని లేదా జగన్ గారిని దీవించండి అమ్మా. ఇది మనకి బ్యాలెట్ బాక్స్ అమ్మ, మనకి మూడో నెంబర్ ఇచ్చారు సతీష్ గారిది. అలాగే మన ఎంపీ గారు కూడా ఉంటారు.
ఇలా చూడన్నా, ఇటు చూడు చెప్పన్నా.
ఎంపీ గారు కూడా మూడే ఇచ్చారమ్మా. మూడో నెంబర్ మీద నొక్కండి అక్కడికి వెళ్ళేసి.
పర్లేదు చెప్పండి.
వస్తాను,
రెండు రెండు ఉంటాయమ్మా, రెండు సార్లు.
వెళ్ళొస్తాను.